గౌతమ్ అదాని, ముఖేష్ అంబానీ వీళ్ళు దేశ ఆర్థిక చరిత్రని, బిజినెస్ చరిత్రని తిరగరాశారు. వాళ్ళు చేసిన పనులు ఏవి తప్పు, ఏవి రైటు, ఏది దేశానికి మంచిది, ఏది దేశానికి చెడ్డది, ఇది తర్వాత మాట్లాడదాం. అసలు ఖచ్చితంగా ఇండియాని ఒక డిబేటబుల్ స్టేజ్కి తీసుకెళ్ళారు ఇంటర్నేషనల్గా వాళ్ళిద్దరూ. వీళ్ళిద్దరూ కూడా కేవలం ప్రభుత్వం యొక్క మద్దతు కారణంగానే ఎదిగారు అని అవకాశం దొరికినప్పుడల్లా రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉంటాయి. కాదు, ప్రభుత్వం అంటే ప్రభుత్వ పాలసీల్లో తమకు అనుకూలంగా ఉన్న వాటిని చాలా ఎక్కువ వినియోగించుకొని ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ బిజినెస్ని స్ప్రెడ్ చేసుకునే దాంట్లో ఎటువంటి సందేహాలు అక్కర్లేదు. అవకాశం ఉన్నప్పుడు ఎవరైనా బిజినెస్ స్ప్రెడ్ చేసుకుంటారు. That's what any businessmen do. వాళ్ళు మరి కాస్త ఎక్కువగా చేసుకోగలిగారు. వాళ్ళ investments in thousands and lakhs of crores, అలాగే వాళ్ళ రిటర్న్స్ కూడా ఉన్నాయి. సరే, ఒక్కొక్క సందర్భంలో వాళ్ళు ఏదో తప్పు చేశారు, ఇది ఇది అని మిగిలినవి ఏది మాట్లాడినా ఎస్, తప్పు చేయకుండా స్ట్రైట్గా వెళితే ఆఫీసుల్లో కానీ రాజకీయ పార్టీ నాయకుల దగ్గర కానీ పని జరిగే అవకాశాలు లేవు. This is 100% correct. దాంట్లో ఎటువంటి సందేహం అక్కర్లేదు. మీరు ఏదైనా ఆఫీస్కి వెళితే మీకు సక్రమంగా పని జరగాలంటే మీరు వయసులో ఇవ్వాల్సిందే. That's what is happening, what will happen. అంటే రాజకీయ నాయకుల్ని వాళ్ళ పార్టీలకి విరాళాలు ఇస్తారా, నాయకులకు డబ్బులు ఇస్తారా, మీరు ఎలా చేస్తారు అలా చేస్తే కానీ పనులు జరగవు. This is what is happening across the globe, not only in India. ఇది తీసేస్తే ఇవాళ చాలా విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది. లోక్సభ గేటు దగ్గర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ సీనియర్ నాయకుడు, లోక్సభ సభ్యుడు, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ, మిగిలిన వాళ్ళందరూ కలిసి లోక్సభ గేటు దగ్గర నిరసన వ్యక్తం చేశారు. దేనికి? గౌతమ్ అదాని దీంట్లో అమెరికాలో కేసు అయింది, దీని మీద సభలో చర్చించాలి, దానికి అలౌ చేయాలి. సరే, వాళ్ళు లోపలికి వెళ్ళలేదు, అక్కడ హడావిడైంది. రైట్. అంటే అదానీ గురించి మేము లోక్సభలో మాట్లాడతాము, మమ్మల్ని అలౌ చేయాలి, ఇది చాలా సీరియస్ ఇష్యూ, నేషనల్ ఇష్యూ అని వాళ్ళు మాట్లాడుకొచ్చారు. ఏది? ఢిల్లీలో లోక్సభ దగ్గర ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. డౌన్ the line కిందకు వచ్చేస్తే ఇదే రోజు హైదరాబాద్లో శాసనసభ కార్యాలయం, శాసనసభ దగ్గర ఇవాళ సెషన్స్ స్టార్ట్ అయ్యాయి. brs party నాయకులు